మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జన్మదినం సందర్భంగా బస్టాప్ వద్ద మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎనలేని సేవలను చేసిన నాయకుడు ఆవళ రాజరెడ్డి అన్నారు ఆయన కలకాలం జీవించాలని భగవంతుని కోరుకుంటున్నారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి రాష్ట్ర ఫిషరీస్ మ్యాన్ కార్యదర్శి తలారి మలేష్ మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ సొసైటీ డైరెక్టర్ కృష్ణగౌడ్ సీనియర్ కార్యకర్తలు పోతిరెడ్డి నంబూద్రి గుప్తా షఫీ షెరిల్లా టౌన్ అధ్యక్షుడు మహేష్ యాదవ్ కళాల్ శేఖర్ గౌడ్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు మన ప్రియతమ నేత అనునిత్యం ప్రజల మధ్యలో ఉండే మన రాజరెడ్డి గారు మన మాసాయిపేట ముద్దుబిడ్డ రాజరెడ్డి గారు ఈ రోజు తన పుట్టినరోజు సందర్భంగా వెలుదుర్తి మండల కేంద్రంలో ఈ రోజు కార్యకర్తల మధ్య కోలాహలంలో ఈరోజు మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాము ఆయనను ఆయుర ఆరోగ్యాలతో రాబోయే రోజులలో ఉన్నత పదులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజరెడ్డి గారికి ఆ భగవంతుడు ఎప్పుడు అండగా ఉండి ఉండాలని చెప్పి కార్యకర్తలు కూడా ఎప్పుడు తనతో పాటు ఉంటారు కాబట్టి ఆయనకు నిజంగా మనస్ఫూర్తిగా మేమందరము ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నాం నాయకుడు పిసిసి ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజన్న గారి జన్మదిన వేడుకలు ఈ రోజు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో అనధికాలంలో కాన్సెన్సీ నియోజకవర్గంలో బాధ్యుడు లేనప్పుడు కాంగ్రెస్ పార్టీకి నేనున్నానంటూ కాంగ్రెస్ పార్టీని అన్ని విధాలా కాపాడి కార్యకర్తలకు అండదండుగా ఉండి గత ఎన్నికల్లో అది కొద్ది మెజారిటీతో ఓడిపోయినా మళ్ళీ ఓడిపోయిన తెల్లారి నుంచే మళ్ళీ ప్రజల్లో ఉంటూ ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి ఆవుల రాజరెడ్డి గారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని తన రాజకీయ ప్రస్థానంలో ఉన్నత పదవులు ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ప్రియతమ నేత మన రెండు ఉమ్మడి ఉమ్మడి మండలాల ముద్దుబిడ్డ మన రాజరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు వెల్దుర్తి మండల్లో కార్య పార్టీ కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుపుకున్నాం మరి అనతి కాలంలోనే ఒక ఉన్నతమైన స్థాయికి పోయినటువంటి మన రాజరెడ్డి పేదల మనిషి పేదల పెన్నిది ప్రతి ఒక్క పేదవాడి మనసు చూరగొన్నటువంటి వ్యక్తి మరియు మొన్ననే కొద్ది మెజార్టీతో ఓడిపోవడం జరిగింది ఊడిపోయిన వెంటనే మళ్ళా ప్రజాక్షేత్రం రేపు మీకు ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఆరోగ్యాలు భగవతుడు అతనికి అందమైనటువంటి పదవుడు రాయని చెప్పి పోతున్నాను అలాగే కాంగ్రెస్ ఆగమ్య గోత్రంలో ఉన్నప్పుడు మరి నేను ఉన్నానట్టు మరి ఈ పార్టీ పార్టీ ఇప్పుడు మన రారా అని చెప్పి మరి అలాగే భగవత్ ఆరోగ్యాలు మంచిగా చెప్పేసి